దేవుని పరిశుద్ధమైన ఘనమైన నామానికి మహిమ కలుగును గాక. మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్తమైన నామంలో మీ అందరికీ నా ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈ దిన మన ధ్యానాంశము క్రొత్త నిబంధన పాఠ్యభాగము మత్తయి సువార్త 13వ అధ్యాయము 23వ వచనము. మంచి నేలను విత్తబడినవాడు వాక్యము విని గ్రహించువాడు, అట్టివారు సఫలులై ఒకడు నూరంతులుగాను, ఒకడు అరవదంతులుగాను, ఒకడు ముప్పదంతులుగాను ఫలించెను. దేవుని నామానికి మహిమ కలుగునుగాక. మరి ఈ ఫలింపు అనే జీవితము మంచి నేలను పడిన విత్తనానికి ఉంటుందని పరిశుద్ధాత్మ దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. మంచి నేలలో పడినటువంటి విత్తనము. మరి విత్తేవాడు మంచి నేలలోనే విత్తాడు, కానీ మరి అన్నీ కూడా ఒకే రకమైన స్థితిలో ఒకే రకమైన మరి ఫలింపుకు రాలేదని మనం గ్రహించాలి. మరి అన్నీ కూడా చల్లబడి ఉన్నాయి. మరి ఆ నేల యొక్క స్వభావాన్ని బట్టి అవి ఫలించాయి. ఈ మంచి నేలలో పడిన విత్తనాలు మరి ఎంతో ఫలింపుకు వచ్చినట్లుగా మరి 100%, 60% అలాగే 30% మరి ఇవి ఫలించినట్లుగా మనం చూస్తాం. చాలా సంతోషం అనిపిస్తుంది. మరి వాక్యాన్ని విని అంగీకరించి ఓపికతో దాన్ని అవలంబించేవారు అని బైబిల్ గ్రంథంలో ఉంది. లూకా సువార్త 8వ అధ్యాయం 15వ వచనంలో యోగ్యమైన మనస్సు గలవారై ఓపికతో దానిని ఆచరించేవారు అని బైబిల్ గ్రంథం మనకు తెలియజేస్తుంది. మరి ఎలాంటి స్థితిలో ఉన్న మరి ఐహిక విచారాలు, ధన మోహము లేదా ముండ్ల కంచెల్లాంటి జీవితము, మరి ఎలాంటి ఆపదలు మనకి సంభవిస్తున్న మరి వీటన్నిటినీ అధిగమించి ప్రభు వాక్యాన్ని హత్తుకోవాలని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. మరి అలాంటి స్థితిలో ఉంటేనే మనము మరి దేవుని రాజ్యానికి వారసులుగా ఉంటాం. మరి లూకా సువార్త, యోహాను సువార్త 15వ అధ్యాయం 6వ వచనంలో ఎవడైతే నాలో వేరు పారి ఉండడో, ఎవడైతే నన్ను అంటుకట్టుకొని ఉండడో మరి తీసి అగ్నిలో పారవేస్తానని బైబిల్ గ్రంథంలో మనం చదువుతూ ఉంటాం. అనేక మార్లు ఆ ద్రాక్షవల్లిని నేను అనే మరి ఆ పాఠమంతా కూడా మనకి కంఠస్థమే. మరి అలా అంటుకట్టబడలేని జీవితంలో మనం ఉంటే గనక మరి ఎందుకు పనికిరాని మరి ఈ భక్తి జీవితము మనది అని మనం గ్రహించాలి. మరి దేవునికి ఇష్టమైన బిడ్డలుగా మనం ఉండాలి. మరి ఆయనలో అంటుకట్టబడి వేరు తన్ని బహుగా ఫలించాలి. మరి విత్తనము విరుగకపోతే అది ఫలింపుకు రాదు. మరి కష్టాన్ని మరి ఓపికతో మరి అవలంబించే వారంగా ఉండాలి. మరి కష్టంలో ఉన్నామని మనం తొలగిపోయే వారంగా మనం ఉండకూడదని పరిశుద్ధాత్మదేవుడు ఆశపడుతూ ఉన్నాడు. మరి యోహాను సువార్త 15వ అధ్యాయం అంతా కూడా మనం చదివినట్లయితే మరి మనము ఎలా ఫలించాలి, మరి ఫలించకపోతే మన స్థితి ఏమిటి, మన గతి ఏమిటి అనేది మనం చూస్తాం. ఆ అధ్యాయంలో ఒకడు ఫలించని ఎడల, మరి ఫలింపు లేని ఎడల వాడు వ్యర్థుడు అని బైబిల్ గ్రంథం మాట్లాడుతూ ఉంది. మరి ఎలా మనము ఫలించాలి? మనం అనేక చోట్ల మరి వాక్యాన్ని వింటూ మరి ఫలింపలేని జీవితాన్ని మనం కలిగి ఉంటే మరి ఆయన రాజ్యానికి మనం వారసులము కాదు. మరి ఆయన రాజ్యానికి వారసులము కాలేని స్థితిలో మనము ఈ భక్తి జీవితాన్ని కొనసాగిస్తే మరి మనకి ఏ విధమైన ప్రయోజనము లేదు. మరి ఆయనను అంటుకుని ఆయనలో మరి ఆ ద్రాక్ష తీగలు మరి ఎలా అయితే మరి ఆయన ఆ వేరుని అంటుకుని ఉంటాయో మరి అలా మనం కూడా మన జీవితంలో మన క్రీస్తు ప్రభును కలిగి మనం ఉండాలి. అలాంటి మంచి విత్తనాలుగా మనం ఉండాలి. మరి ఆ ఫలింపును మనం అనుభవించాలి. మనం హెచ్చు తగ్గులున్నా మరి ఒకరు 100% అయితే ఒకరు 60%, ఇంకొకరు 30%, అందులో హెచ్చు తగ్గులున్నా కానీ వారు ఫలించారు. మరి ఎన్నో ఉంటాయి. మరి ఒకరు మరి మన ఆత్మీయ స్థితిని బట్టి మనకి ఫలాల్ని ఇచ్చేటువంటి దేవుడు. అలాంటి ఫలితాన్ని మనం అనుభవించాలని దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి మంచి జీవితం మరి ఆ పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. కృప మనందరికీ తోడైండునుగాక. ఆమేన్.